కొన్ని ఇబ్బందులైనా ముందు పనులు ప్రారంభించడానికి డెల్టాలో మిషన్లు ఇచ్చి పనులు చేపట్టారు. అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంపీ గారు ఆయన వచ్చేది సంవత్సరానికి 5 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ జిల్లాలో వారు పెడుతున్నటువంటి అది ట్రైసైకిల్స్ అయినా, నేత్ర అయినా, ఇతర కార్యక్రమాలైన విద్య, వైద్యం, అదేవిధంగా వికలాంగులకు, దివ్యాంగులకు కానీ, నిరుద్యోగులకు కానీ వారు పెట్టే ఖర్చు దానికి 4 ఇంతలు పెడుతున్నారు. ఒకవైపున ప్రభుత్వం, మరొక వైపున వారి సొంత నిధులు వెచ్చించి ఈరోజు నియోజకవర్గంలో కానీ పార్లమెంటు పరిధిలో కానీ వారు చేస్తున్నారు అనేక కార్యక్రమాలు. మేము కోరేది ఒక్కటే, ఈరోజు రాష్ట్రంలో ప్రతిరోజు చూస్తున్నాం వ్యవసాయం మీద, ఇరిగేషన్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు. 5 సంవత్సరాలు అధికారం ఇచ్చారు, ఏం ఖర్చు పెట్టారో ఒకసారి లెక్కలు చూస్తే ఆయన సొంత జిల్లా లేక వారి రాజకీయ జీవితాన్ని ఇచ్చిన రాజశేఖర రెడ్డి గారికైనా జగన్మోహన్ రెడ్డి గారికైనా పులివెందుల, మన రూరల్ పులివెందుల మండలం చూశారు, ఎందుకు గెలిచారో నేను అక్కడ ఇన్ఛార్జ్ ఉండే కాబట్టి రెండు మాటలు చెప్పాలి. మేము కూడా ఆశ్చర్యపోయాం. ఓట్లు వేస్తామంటే మేము కూడా నమ్మల. నల్లపరెడ్డిపల్లి అనేటువంటి ఊరుంది, మనం అడుగు పెట్టే పరిస్థితులు లేవు ఆ గ్రామంలో. మహిళలు పిలుస్తున్నారు, రైతులు మాట్లాడతారంటే మమ్మల్ని పిలుస్తుంటే అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లోకి పోవాలంటే ఎందుకు కొత్తగా మనల్ని ఎందుకు అక్కడికి రమ్మంటున్నారని కాలువ మీద తీసుకెళ్లారు. వాళ్ళు ఇచ్చినటువంటి 8,000 ఎకరాల పట్టాలు ఇచ్చారు. ఒక్క రైతు కూడా పట్టా ఇవ్వలా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల దగ్గర ఉన్నాయి పట్టాలు. 8,000 ఎకరాలు రైతులు చూపించలా. పంట పండిస్తున్నారు రైతు ఓనర్, ఆ రైతు వారికి హక్కు ఉందా లేదా కూడా లేదు. కాలువ పోతున్న ఊరు పక్కన ఒక చిన్న డైవర్షన్ ఇచ్చి నీళ్లు అందిస్తే 6,000 ఎకరాలకు నీళ్లు పోతుంది. ముఖ్యమంత్రి గారికి అక్కడి నుంచే మాట్లాడాం. అందరూ లీడర్లు అందరూ తిట్టారు, మనం ఎప్పుడు గెలవాలా జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో మనం ఎందుకు 8,000 మందికి పట్టాలు ఇవ్వాలా, 6,000 మందికి ఎందుకు ఎకరాలకు నీళ్లు ఇచ్చేదానికి ఇప్పుడు మన హడావుడి, ఇన్ని సంవత్సరాలు మనం వాళ్ళని పట్టించుకోలేదు మన పార్టీని. కానీ వాళ్ళు మీరు ఇది చేయండి, మేము తెలుగుదేశానికి ఓటేస్తామంటే 15 రోజుల్లో ఆర్డర్ వచ్చింది ముఖ్యమంత్రి గారు.
ఎంఆర్ఓలు పోయారు, ఆర్డీఓలు పోయారు, పొలాలు చూపించాం. దానికి టెక్నికల్ గా కొన్ని ఇష్యూస్ ఉంటే కంప్లీట్ చేస్తామని చెప్పారు. కాలువకి పైపేసి నీళ్లు ఇస్తున్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి 5 ఏళ్ళు 40 ఏళ్ళు గెలిచారు ఆ నియోజకవర్గం నుంచి. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు, విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ ఊర్లు మనకెప్పుడు ఓట్లు వేయాలి, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది వాళ్ళు మనల్ని విమర్శిస్తున్నారు. శ్మశానాలు మొత్తం ఎక్కడ పట్టినా ఆక్రమించేస్తున్నారు. ఆ మండలంలో ఊరూరికి పోయాం, శ్మశానాల ఆక్రమణ తొలగించాం, నిధులు ఇచ్చాం, పూర్తి చేశాం. గెలిస్తే రిగ్గింగ్ చేసుకున్నారు, మమ్మల్ని ఓట్లకు రానివ్వలా, మమ్మల్ని ఎప్పుడని వాళ్ళు ఒకటే చెప్పారయ్యా, మాకు ఒక్క పని చేయండి మేము ఓట్లు వేస్తామన్నారు. దాన్ని నిరూపించారు. ఎందుకు ఈ ప్రస్తావన తీసుకొచ్చానంటే నిరంతరం ప్రజలని మభ్యపెట్టడం, ఒక అబద్ధపు ప్రచారాన్ని ఈరోజు టీటీడీలో చూస్తున్నాం. గతంలో ఏం మాట్లాడారు? పింక్ డైమండ్ చూసినా, వివేకానంద రెడ్డి గారి హత్య చూసినా, ఎన్నికలకు ముందు 2019 ఎన్నికలకు ముందు ఈరోజు విజిలెన్స్ కేసు నడుస్తుంది. అక్కడ ఆయన ఎవరో పిఏ గురించి మాట్లాడితే మన ఎమ్మెల్యే గారి మీద కూడా మళ్లించాలని చూశారు, డైవర్షన్. మా దగ్గర ఉన్న పిఏ అక్కడ కూడా ఉన్నాడు. పెట్టుకుంటాం, ప్రభుత్వాలు మారినప్పుడల్లా అక్కడ అధికారంలో ఉంటే అక్కడ ఉంటారు, మనం అధికారంలోకి వస్తే ఎవరైనా బాగా పనిచేసే వాళ్ళు ఉంటే ఎవరైనా పని చేయించుకోవడం, లేకపోతే ఎవరైనా చెప్తే వాటిని ఏదైనా పరిశీలించడం అనేది ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. ఈరోజు అక్కడ ఎవరైతే కంప్లైంట్ చేశారో ఏమైపోయాడు ఆఫీసర్? అసలు ఆ కుటుంబంలో భార్యకే తెలియదు, ఆ కుటుంబంలో తల్లిదండ్రులకే తెలియదు ఆయన ఉన్నాడా, ప్రయాణం చేస్తున్నాడా, చనిపోయాడని. పొద్దు పడవక ముందే మొదలు పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. వివేకానంద రెడ్డి గారు కూడా ఇట్నే చెప్పారు, గుండెపోటు అన్నారు. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు గొడ్డలతో నరికాడు. సాయంత్రానికి ఇంకా ప్రచారం మొదలు పెట్టారు మన మీద. ఇప్పుడు అది ఆత్మహత్య కాదయ్యా అని చెప్పి అందరూ చెప్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఏ పోదామో తెలిసిపోయింది అది ఆత్మహత్య. అన్ని ప్రతిదీ ఈరోజు పారిశ్రామికవేత్తలందరూ వైజాగ్కి వచ్చారు, లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చారు. ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు ప్రపంచం అంతా తిరిగి దాని మీద కూడా అసలు సిగ్గుపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే. గత IT పరిశ్రమల శాఖ మంత్రేమో అసలు మేము వద్దనుకున్నాం గూగుల్ని, మేము పెట్టాలనుకుంటే ఎప్పుడో పెట్టేస్తుంది. వారం కాకముందే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇది నేనే తెచ్చా, నేనే మాట్లాడా, వాళ్ళకి అవసరమైతే మా నాయన కూడా పైకి మాట్లాడి మా నాయన చేత కూడా ఫోన్ చేయించా అమెరికాకి అని చెప్పి మళ్ళీ మాజీ ముఖ్యమంత్రి చెప్పుకుంటాడు. వాళ్ళకి మనం ఏం చేసినా ఒక భయాందోళనలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక విష ప్రచారాన్ని ప్రజల్లోకి, అదేవిధంగా మన నాయకుల మీద, మన ఎమ్మెల్యేల మీద, ప్రభుత్వం మీద చేస్తున్నటువంటి దానికి మనందరం కూడా సన్నద్ధం కావాల్సిందే.